Welcome to K6 channel. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో సీఎం కేసీఆర్ గారు పలు నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటనలు చేస్తూ ప్రజా ఆశీర్వాద సభల్లో పాల్గొంటూ ఎమ్మెల్యే అభ్యర్థులను ఆశీర్వదించడం జరుగుతుంది. అలాగే చూసుకున్నట్లయితే నిన్న జరిగినటువంటి బోధన్ నియోజకవర్గంలో, అలాగే నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో నిర్వహించినటువంటి ప్రజా ఆశీర్వాద సభలో పాల్గొని ఆయన ప్రసంగించడం జరిగింది. మరి అదేవిధంగా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం అయినటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రజా ఆశీర్వాద సభ నిర్వహించడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే ఈరోజు సీఎం కేసీఆర్ గారు మధ్యాహ్నం 2 గంటలకు ఇక్కడ ఈ సభలో పాల్గొని ప్రసంగించనున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లను మనం ఇప్పుడు చూద్దాం. సంబంధించిన ఎంట్రన్స్ ఏ విధంగా అయితే ఉందో మనం ఇప్పుడు విజువల్స్లో మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ భారీగా ఫ్లెక్సీలు అనేవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సభ నిర్వహించడం వల్ల ఇక్కడ గాంధీనగర్ ప్రాంతం అంతా గులాబీమయంగా మారిందని చెప్పుకోవచ్చు. మనకి ఇక్కడ విజువల్స్లో కనిపిస్తూ ఉంది కదా, భారీ భారీ ఫ్లెక్సీలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి ఇక్కడికి విచ్చేస్తున్న సందర్భంగా ఏర్పాట్లను అయితే చాలా భారీ ఎత్తుగానే నిర్వహించడం జరుగుతుంది. అక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా, ప్రజలకు వచ్చేటటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ చైర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఈ మార్గం గుండానే సభకి ఇక్కడికి ప్రజలందరూ కూడా ఈ మార్గం గుండానే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏర్పాట్లన్నీ చాలా చురుగ్గా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. మనకు కనిపిస్తూ ఉంది కదా, చైర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద పెద్ద సౌండ్ బాక్స్లు, లైటింగ్లు అలాగే కనిపిస్తూ ఉన్నాయి కదా. సభకు సంబంధించిన ఏర్పాట్లన్నీ చాలా చురుగ్గా చేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యమంత్రి ఇక్కడికి విచ్చేస్తున్న సందర్భంగా మన రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ సభకు సంబంధించిన ఏర్పాట్లను చాలా చక్కగా నిర్వహించడం జరుగుతుంది. మనకు కనిపిస్తూ ఉంది అక్కడ సభా ప్రాంగణం ఏదైతే ఉందో స్టేజ్ని అయితే చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. రంగురంగుల పూలతో అలంకరించడం జరిగింది ఆ సభా ప్రాంగణాన్ని ఏదైతే సీఎం కేసీఆర్ గారు ప్రసంగించనున్నారో. మరి అదే విధంగా చూసుకున్నట్లయితే ఇంతకు ముందు గతంలో కూడా బాజిరెడ్డి గోవర్ధన్ గారి ఆధ్వర్యంలోనే సీఎం కేసీఆర్ గారు ఇక్కడే సభను నిర్వహించడం జరిగింది. మరి అదే సెంటిమెంట్గా భావిస్తూ ఇక్కడే నిర్వహిద్దామన్న ఉద్దేశంతో మళ్ళీ కూడా సభను, ప్రజా ఆశీర్వాద సభను ఇక్కడే నిర్వహించడం జరుగుతుంది. ఈ సభకు సంబంధించిన మరిన్ని ఏర్పాట్లను మనం చూద్దాం. ఉన్నట్లయితే ఇక్కడ వచ్చేటటువంటి వారికి ఏదైనా ఇబ్బంది తలెత్తిన తరుణంలో ప్రాథమిక చికిత్స అందించేందుకు మనకి ఇక్కడ ఏఎన్ఎంలు అయితే కనిపిస్తూ ఉన్నారు. మనకు విజువల్స్ కనిపిస్తూ ఉంది కదా, సభకు సంబంధించిన అయితే ఉందో ప్రథమ చికిత్స గావించేందుకు ఏఎన్ఎంలు అయితే మనకి ఇక్కడ సిద్ధంగా ఉన్నట్లు చెప్పుకోవచ్చు. మరి అలాగే అటు చూసుకున్నట్లయితే పోలీసు బందోబస్తు కూడా చాలా పటిష్టమైన ఏర్పాట్లను నిర్వహించి అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు కదా విజువల్స్లో, వారు కూడా వారి బాధ్యతల్ని నిర్వర్తించడం జరుగుతుంది. భారీ పోలీసు బందోబస్తు మధ్య ఈ సభ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. మనకు కనిపిస్తూ ఉంది కదా. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే గాంధీనగర్ ప్రాంతం అంతా ఈ సీఎం కేసీఆర్ సభ ఏర్పాట్లతో ఈ ప్రాంగణం అంతా కూడా చూసుకున్నట్లయితే గులాబీ మయంగా మారిపోయిందని చెప్పచ్చు. ఈ జెండాలన్నీ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ట్రాఫిక్ పోలీసులు ఏదైతే ఉన్నారో ఆ బ్యారికేడ్లను ఇక్కడ క్రేన్ల సహాయంతో తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరుగుతూ ఉంది. మనం చూస్తున్నాం కదా, ఏర్పాట్లు అయితే కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే ఈ పోలీసులు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సెక్యూరిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సెక్యూరిటీ సిబ్బంది సెక్యూరిటీకి సంబంధించిన ఏర్పాట్లను ఇక్కడ చెకింగ్ పాయింట్లు అయితే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కనిపిస్తూ ఉంది కదా విజువల్స్లో, లేడీ కానిస్టేబుల్ కూడా ఇక్కడ డ్యూటీలో భాగంగా ఇక్కడ పాల్పంచుకోవడం జరుగుతూ ఉంది. ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించడం జరుగుతుంది. చెప్పాలా మరి? ఉన్నట్లయితే ఏదైతే మనకి ఎంట్రన్స్ కనిపిస్తూ ఉందో సీఎం దిగేటటువంటి హెలిప్యాడ్ పాయింట్ ఏదైతే ఉందో మనకి పక్కన ఏర్పాటు చేయడం జరిగింది. మరి అక్కడ హెలిప్యాడ్లో దిగి అక్కడి నుంచి బస్సు ద్వారా ఈ మార్గం ద్వారా సీఎం కేసీఆర్ గారు ఈ సభ ప్రాంగణానికి విచ్చేయడం జరుగుతూ ఉంది. మనకు కనిపిస్తూ ఉంది కదా, ఇదే ఎంట్రన్స్. ఇక్కడ గ్రీన్ కార్పెట్, రెడ్ కార్పెట్ ఏర్పాటు చేయడం జరిగింది. గుండా ఇదే మార్గం గుండా సీఎం కేసీఆర్ గారు ఈ సభ ప్రాంగణంలో ప్రవేశించడం జరుగుతూ ఉంది. అదే చూసుకున్నట్లయితే ఈ విధంగా ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇక్కడ మనకి ఫైర్ ఇంజన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య ఈ సీఎం కేసీఆర్ వచ్చేటటువంటి సభకి ఏర్పాట్లన్నీ కూడా చాలా పటిష్టంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ మన రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ గారి ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి ప్రజా ఆశీర్వాద సభకి ఇక్కడ రూరల్ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మనతో పాటు కొంతమంది ఉన్నారని వారిని కూడా మాట్లాడిద్దాం. చెప్పండి సార్, ఏ విధంగా ఏర్పాట్లు అనేటివి జరుగుతున్నాయి?
ఏర్పాట్లనే గత 3 రోజుల నుంచి మా రూరల్ శాసనసభ్యులు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి బాజిరెడ్డి గోవన్న గారి ఆధ్వర్యంలో మరి మా యువ నాయకుడు జగనన్న గారి నేతృత్వంలో చాలా చురుగ్గా పనులు సాగుతున్నాయి. మరి అలాగే మరి గ్యాలరీలు అనే ఒక 12 గ్యాలరీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో VIP galleries కానీ మహిళా ప్రజాప్రతినిధులని గౌరవించుకునే విధంగా వారికి కూడా సపరేట్ గ్యాలరీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి స్టేజ్ పనులు మరి అలాగే మొత్తం పనులన్నీ పూర్తిగా అయిపోయినాయి. మరి పబ్లిక్ కూడా మరి చాలా ఆతృతతోటి ఉండి ఎప్పుడెప్పుడు కేసీఆర్ మాట వినాలి, కేసీఆర్ పిలుపు ఏదైతే వాళ్ళు దిశానిర్దేశం చేస్తారో దానికి కంకణబద్దులై టీఆర్ఎస్ పార్టీని మరోసారి అధికారంలోకి తీసుకొచ్చి ఇక్కడ ఉన్న బాజిరెడ్డి గోవర్ధన్ గారిని మరి మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని వారి సంకల్పంతో ఉన్నారు. కాబట్టి మరి ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలించడానికి కూడా మరి మా కార్యకర్తలందరూ, నాయకులం అందరం కూడా మరి ఏర్పాట్లన్నీ చేసుకోవడం కూడా జరిగింది. మరి 12 గంటల నుంచి పబ్లిక్ కూడా రావడం జరుగుతుంది.
సుమారు ఎంతమంది వరకు ఈ సభలో పాల్గొన్నారు ప్రజలు?
ఈ సభలో దాదాపు 50 నుంచి 60 వేల మంది రావడానికి సిద్ధమైనారు.
వచ్చేటటువంటి వారికి ఏ విధమైన సౌకర్యాలు కల్పించడం జరిగింది?
వచ్చేటటువంటి వారికి ఆటోలు కానీ ప్లస్ బస్ సౌకర్యం కానీ కల్పిస్తున్నాం. మరి ప్రజలందరూ కూడా మా ప్రజాప్రతినిధులు, రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి సర్పంచులు, ఎంపీటీసీల వారి ఆధ్వర్యంలో వారి సమక్షంలో మరి స్వచ్ఛందంగా తరలించడానికి కూడా సమాయత్తమవుతున్నారు అందరూ.
మీ స్పందన ఎలా ఉంది? అంటే ఇక్కడ ఇప్పుడు సీఎం గారు విచ్చేస్తున్న సందర్భంగా మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా గర్వంగా ఉంది. ఇది మూడోసారి ఇక్కడ మేము మీటింగ్ చేసుకోవడము. మరి బాజిరెడ్డి గోవర్ధన్ గారు 14లో కానీ, అలాగే 18లో కానీ, ఇప్పుడు 23లో కానీ మరి మూడోసారి ఈ పనులన్నీ మా చేతుల మీదుగా మా నేతృత్వంలో జరుగుతున్నందుకు మరి మాకు ఇక్కడ ఒక బాధ్యత అప్పచెప్పినందుకు కూడా మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మరి దానికి చాలా సంతోషంగా ఉంది.
చూస్తున్నారు కదా, ఈ విధంగా రూరల్కి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు వారి సంతోషాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. మూడోసారి కూడా అధికారంలోకి రావడం బీఆర్ఎస్ పార్టీ ఖాయమని వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే రూరల్ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులైనటువంటి మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతారు. నమస్తే సార్, చెప్పండి, ఏ విధంగా అనిపిస్తుంది?
నమస్తే మేడం.
సభ ఏర్పాట్లు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
సభ ఏర్పాట్లు దాదాపుగా చురుగ్గా కొనసాగినాయి. మొత్తం దాదాపు ఇప్పుడు సార్ వచ్చే సమయం అయింది కాబట్టి 3 గంటలకు సార్ సమయం ఉంది. మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ప్రజలు కూడా అందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. స్వచ్ఛందంగా మేమొస్తాం మేమొస్తాం అని చెప్పేసి ఊర్లలో సర్పంచులు, ఎంపీటీసీ వాళ్ళ ఆధ్వర్యంలో చాలామంది రావడానికి ఉత్సాహంగా ఉన్నారు. మేమొస్తాం మేమొస్తాం అని వాళ్ళే స్వచ్ఛందంగా ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి దాదాపుగా మా సభకి 60 నుంచి 70 వేల మంది వస్తారని మేమైతే ఊహించుకుంటున్నాం. వారికి తగ్గట్టుగా 70 వేల మందికి సరిపోయేంత సౌకర్యాలను కానీ, కుర్చీలను కానీ, స్టేజ్ కానీ, గ్యాలరీ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్లకు మంచినీళ్ళ సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
వాళ్ళకి రవాణా సౌకర్యం కూడా ఏర్పాటు చేశారండి? అంటే ఊర్లలో
రవాణా సౌకర్యం అంటే మేడం, మా ఊర్లో ఉన్న సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ కొందరు మా స్వచ్ఛందంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎందుకంటే మాకున్న ప్రేమతోనే, పార్టీ మీద ఉన్న, కేసీఆర్ మీద ఉన్న అభిమానంతో మేము సొంతంగా పార్టీ నుంచి కాకుండా మేము కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. స్వచ్ఛందంగా కూడా కొందరు వాళ్ళకు వాళ్ళుగా అందరూ వస్తున్నారు. బైకులలో యువకులు కూడా చాలా మంది వస్తున్నారు.
అలాగే ఇక్కడ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులైనటువంటి సాయిల్ గారు కూడా మనతో ఉన్నారండి, వారిని కూడా మాట్లాడుతాం.
ఈరోజు మన సీఎం గారి ప్రోగ్రామ్ని చాలా సంతోషంగా పబ్లిక్ చాలా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు సీఎం వస్తారా అని సీఎం కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. స్వచ్ఛందంగా ఫోన్లు చేస్తున్నారు ఊర్ల నుంచి, సార్ ఎప్పుడు వస్తుండ్రు సీఎం గారు, ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు రావాలా మేము అంటే 12 గంటల కంటే కూడా రెడీ ఉన్నారు. ఎందుకంటే ఇంత ఎండలో కూడా పబ్లిక్ అంతా రోడ్ ఎక్కి ఉన్నారు. ఎప్పుడెప్పుడో సీఎం చూడాలని ఆ ఆలోచనతోని చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఈ 3 రోజుల నుంచి చాలా ఇక్కడ మేము పనిచేస్తున్నాం కాబట్టి చాలా పబ్లిక్ రెస్పాన్స్ ఉంది. ఈసారి మూడోసారి కూడా బాజిరెడ్డి గోవర్ధన్ భారీ మెజారిటీతో గెలుస్తారని అందరం అనుకుంటున్నాము. ఇప్పుడు మీరు కొద్దిగా ఒక గంట తర్వాత చూస్తే పబ్లిక్ జనసముద్రం లాగా వస్తారు. యువకులు మాత్రం చాలా ఉత్సాహంగా ఉన్నారు, చాలామంది వస్తున్నారు. స్వచ్ఛందంగా ఒక రూపాయి మేము ఇవ్వకుండా కానీ మా దగ్గర లేవని మేము పెట్టుకుంటాం, మేము చందాలేసి పెట్టుకుంటాం. ఆటోలకు చందాలేసి తెచ్చుకొని ఆటోలకు కిరాయిలు ఇచ్చి పబ్లిక్ వస్తున్నారు. పబ్లిక్ స్వచ్ఛందంగా వస్తున్నారు, చాలామంది వస్తారు. దగ్గర దగ్గర ఒక 70,000 మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ప్లేస్ సరిపోదని ఇంకా ఇక్కడ ఎక్స్చేంజ్ చేస్తున్నాం కాబట్టి ఇంకా వస్తున్నారు, చాలామంది వస్తున్నారు.
అలాగే వచ్చేటువంటి ప్రజలకు పార్కింగ్ సౌకర్యం ఏ విధంగా కల్పించింది?
పార్కింగ్ సౌకర్యం దాదాపు ఒక 20 ఎకరాలు అటు పార్కింగ్ ఉంది, ఆ అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది, 3 దిక్కుల పార్కింగ్ పెట్టినాం. వాటర్ ఫెసిలిటీ ఉంది. చాలా సంతోషం ఉంది మాకు. ఎప్పుడు సీఎం వస్తాడా అని పబ్లిక్ ఎదురు చూస్తున్నారు. మేము కూడా చాలా ఆశతో ఉన్నాము. మా సార్ని ఎంత మెజార్టీతో గెలిపించుకోవాలని పోటీ పడి మేము పనులు చేస్తున్నాం.
ఈ విధంగా వారు వారి ఉత్సాహాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. ప్రజలే స్వచ్ఛందంగా ఎప్పుడెప్పుడు సీఎం కేసీఆర్ సభకి ఇక్కడికి విచ్చేయాలన్న ఆతృతతో ఉన్నట్లు మనకు తెలుస్తా ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విజువల్స్ లో కనిపిస్తా ఉంది కదా, ప్రజా ఆశీర్వాద సభ అనే బోర్డు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఓట్ ఫర్ కార్, కారు గుర్తుకే మన ఓట్ అని చాలా చక్కగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. మనకు కనిపిస్తా ఉంది కదా, రంగురంగుల పూలతో ఇక్కడ ఈ సభా వేదికనంతా కూడా అలంకరించడం జరుగుతూ ఉంది. సెక్యూరిటీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్ని రకాలుగా ఇక్కడ తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. మనకు కనిపిస్తా ఉంది కదా, ఏర్పాట్లు అయితే చాలా చురుగ్గా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే లైటింగ్ అది కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ బ్యారికేడ్లు అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ప్రెస్ పాయింట్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, కొద్ది ముందు ప్రెస్ పాయింట్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడనే మీడియా ప్రతినిధులందరూ కూడా ఇక్కడ నుండే మనకి ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాన్ని షూట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రస్తుతానికైతే ఏర్పాట్లు ఈ విధంగా కొనసాగుతున్నాయి. ఇంకా ప్రజలు ఇంకా పెద్ద ఎత్తున పాల్గొంటారని ఇక్కడ మనకు ఉన్న వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. వచ్చేటువంటి వాళ్ళకి విఐపి గ్యాలరీలని 12 రకాల అలాగే ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా విజువల్స్లో రకరకాల 14 రకాలైనటువంటి గ్యాలరీలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. విఐపి, వివిఐపి అని రకరకాలుగా మహిళలకు, అదేవిధంగా సర్పంచ్లకు, ఎంపీటీసీలకు ఇలా రకరకాల కేటగిరీలో 14 రకాల కేటగిరీల గ్యాలరీలు అయితే మనకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. చెకింగ్ పాయింట్లు అదే ఈ సభకి రావడానికి ప్రజలకైతే 6 ఎంట్రీ పాయింట్లు అయితే మనకు చెకింగ్ పాయింట్లతో సహా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ సభ ప్రాంగణం అంతా చూసుకున్నట్లయితే గులాబీమయంగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఫ్లెక్సీలన్నీ కూడా గులాబీమయంగా ఉన్నాయి. ఇక్కడ ఫ్లెక్సీలన్నీ కూడా రెపరెపలాడుతూ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు.
రెండంచెల సెక్యూరిటీతో ఇక్కడ భారీ భద్రతా ఏర్పాట్ల మధ్య ఈ సభకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేయడం జరిగింది. చూసుకున్నట్లయితే సెక్యూరిటీ సిబ్బంది ఏదైతే ఉందో బాంబ్ స్క్వాడ్ కానీ డాగ్ స్క్వాడ్ కానీ ఇక్కడ తనిఖీలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. డాగ్ స్క్వాడ్తో అలాగే బాంబ్ స్క్వాడ్తో చూస్తూ ఉన్నారు కదా, అంతటా అణువణువు కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. ఇదే వేదిక పైన ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సీఎం కేసీఆర్ గారు ప్రసంగించనున్నారు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తూ ఉంది సీట్లన్నీ ఏర్పాటు చేయడం జరిగింది కదా, ఇక్కడందరూ కూడా విఐపీలు ఇక్కడ పాల్గొననున్నారు. మొత్తానికైతే సభ ఏర్పాట్లన్నీ కూడా ఈ విధంగా జరుగుతున్నాయి. భారీ పటిష్టమైన ఏర్పాట్ల మధ్య ఈ సభ ఇక్కడ చూసుకున్నట్లయితే సభ ప్రాంగణాన్ని ఇక్కడ విఐపీలు పాల్గొంటారు కాబట్టి అణువణువు కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మనకు కనిపిస్తూ ఉంది కదా, డాగ్ స్క్వాడ్ బృందం అలాగే బాంబ్ స్క్వాడ్ బృందం కూడా అణువణువు కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతూ ఉంది. టోటల్గా ఇదైతే మనకు ఓవరాల్గా కనిపిస్తూ ఉంది కదా సభా ప్రాంగణం. ఇది సభా వేదిక పైన ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ సభా వేదిక పై నుంచి చూసుకున్నట్లయితే వివిధ గ్యాలరీలు అనేవి కూడా మనకు ఇక్కడ క్లియర్గా కనిపించడం జరుగుతూ ఉంది. 12 రకాల గ్యాలరీలు, అలాగే నార్మల్ ప్రజలు ఇక్కడిక్కడ నుంచి పలు నియోజకవర్గాల నుంచి వచ్చే ప్రజలందరికీ కూడా చక్కగా ఇక్కడ సీట్లు అదే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మనకు కనిపిస్తూ ఉంది కదా విజువల్స్లో ఏర్పాట్లు అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడికి సంబంధించిన ఈ రూరల్కి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో స్వచ్ఛందంగా అత్యుత్సాహంతో వాళ్ళు ఇక్కడ పాల్గొని ఈ ఏర్పాట్లన్నింటిని కూడా పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నిన్న చూసుకున్నట్లయితే మన ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ గారు అలాగే నూడా చైర్మన్ ఈగ సంజీవరెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఈ ఏర్పాట్లన్నింటినీ కూడా పర్యవేక్షించడం జరిగింది. అలాగే ఇక్కడ ఏదైతే చూసుకుంటున్నామో ఇక్కడ సీఎం కేసీఆర్ గారు రావడానికి ఇక్కడ మనకు విజువల్స్లో కనిపిస్తూ ఉంది కదా, ప్యాడ్లో ఇదే పాయింట్ దగ్గర మనకి హెలిప్యాడ్లో దిగి ఇక్కడ నుంచి మనకి విజువల్స్లో కనిపిస్తూ ఉంది కదా, ఈ బస్సు ద్వారానే సభా స్థలికి, సభ ప్రాంగణానికి చేరుకోవడం జరుగుతూ ఉంది. విజువల్స్లో కనిపిస్తూ ఉంది మనకి ఇక్కడ రకరకాల అధికారులు, పోలీసు సిబ్బంది, అంబులెన్స్ ఏదైతే ఉందో అన్ని రకాల పటిష్టమైన ఏర్పాట్ల మధ్య ఇక్కడ సీఎం కేసీఆర్ గారు విచ్చేయడానికి పటిష్టమైన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. అదే హెలిప్యాడ్లో దిగి ఈ మార్గం గుండా ఈ బస్సు ద్వారా సీఎం కేసీఆర్ గారు సభ ప్రాంగణాన్ని చేరుకొని అక్కడ ప్రసంగించడం జరుగుతూ ఉంది. విజువల్స్లో కనిపిస్తూ ఉంది కదా, పోలీస్ సిబ్బంది ఎక్కడికక్కడ అణువణువు కూడా ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలిస్తూ భారీ భద్రతా ఏర్పాట్ల మధ్య కూడా ఈ ఏర్పాట్లన్నీ నిర్వహించడం మనకు కనిపిస్తూ ఉంది విజువల్స్లో.
చూసుకుంటున్నాం కదా, ఇక్కడ కూడా మనకి సభ ప్రాంగణంలో ఇందాక చూసుకున్నాము. అదేవిధంగా ఈ హెలిప్యాడ్ పాయింట్ వద్ద కూడా డాగ్ స్క్వాడ్ అలాగే బాంబ్ స్క్వాడ్ బృందం అణువణువు క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతూ ఉంది. మనకు కనిపిస్తూ ఉంది కదా విజువల్స్లో, భారీ భద్రతా చర్యల మధ్య ఈ ఏర్పాట్లన్నీ కట్టుదిట్టంగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సో మొత్తానికైతే ఈ బాజిరెడ్డి గోవర్ధన్ గారి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించేటటువంటి ప్రజా ఆశీర్వాద సభకు జరిగిన ఏర్పాట్లన్నింటినీ మనం ఇందాక చూసుకున్నాము సభా ప్రాంగణంలో. అలాగే హెలిప్యాడ్ వద్ద కూడా ఏ విధమైన భద్రతా చర్యలు నిర్వహిస్తున్నారు, ఏ విధమైన చర్యలు అనేటివి ఏర్పాట్లు అనేటివి కూడా ఎలా జరుగుతున్నాయో మనం వీక్షించడం జరిగింది. సో ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంతో మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి మీ K6 channel. Camera person నాగరాజుతో మీ దీపికా రాజ్.